నమస్కారం రైతు సోదరులారా, ఈరోజు మనం చాలా ముఖ్యమైన అంశం గురించి మాట్లాడుకోబోతున్నాం. అదే Isabion. చాలామంది రైతులు పంట ఎదుగుదల బాగా రావడం లేదు, అలాగే పూత పడుతుంది కానీ పిందె కట్టడం లేదు, అలాగే వాతావరణంలో మార్పులకు మొక్కలు ఒత్తిడిలోకి వెళ్ళిపోతున్నాయి అని అంటున్నారు. అలాంటి అన్ని సమస్యలకు ఒక మంచి పరిష్కారం ఈ Isabion. తెలుగు రైతులు ఛానల్కి స్వాగతం. నేను మీ లక్ష్మీ నాగరాజు. ఈరోజు వీడియోలో ఇసాబియన్లో ఏముంటుంది, ఇది ఎలా పనిచేస్తుంది, దీన్ని ఎప్పుడు వాడితే బెస్ట్, ఏ పంటలకు వాడుకోవాలి, ఎంత మోతాదు వాడుకోవాలి, దీనివల్ల ప్రయోజనాలు, లాభాలు అన్నింటిని గురించి తెలుసుకుందాం. ఈ వీడియో కొత్త వారు చూస్తున్నట్లయితే వీడియో లైక్ చేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పాత వారు చూస్తున్నట్లయితే వీడియో లైక్ చేసి ఇతర రైతులకు షేర్ చేయండి. అలాగే అందరూ స్కిప్ చేయకుండా చివరి వరకు వీడియో చూడండి. ముందుగా దీనిలో ఏముంటుందో తెలుసుకుందాం. ఇది ఒక సహజ జీవ ఉద్దీపన ఉత్పత్తి, అనగా సహజ మూలం యొక్క అమైనో ఆమ్లాలు. దీనిలో అమైనో యాసిడ్స్ అండ్ పెప్టైడ్స్ ఉంటాయి. ఇవన్నీ మొక్క నేరుగా తీసుకునే ఫార్ములాలో ఉంటాయి మరియు మొక్క శక్తిని వేగంగా పెంచుతాయి. ఇది ఎలా పనిచేస్తుంది? రైతు సోదరులారా, మొక్క ఎదగాలంటే మూడు ముఖ్యమైన అంశాలు కావాలి. మంచి ఆహారం, మంచి వాతావరణం, ఒత్తిడి లేకుండా ఉండాలి. కాబట్టి ఇది చిన్న గొలుసు పెప్టైడ్స్, పొడవైన గొలుసు పెప్టైడ్స్ మరియు అమైనో ఆమ్లాల మధ్య సరైన నిష్పత్తిలో బాగా సమతుల్య మిశ్రమాన్ని కలిగి ఉంటుంది. ఇది సహజంగా పంటలకి దిగుబడి మరియు నాణ్యతను పెంచడానికి రూపొందించబడింది. పండ్ల చెట్లు, కూరగాయ తోటలు మరియు క్షేత్ర పంటలతో సహా వివిధ రకాల పంటలపై ఉపయోగించడానికి ఇది సిఫారసు చేయబడింది. మరియు చురుకైన పెరుగుదల దశలు, పుష్పించడం, పండ్ల అమరిక మరియు పండినప్పుడు ముఖ్యంగా ప్రయోజనకరంగా ఉంటుంది. దీనిలో ఉన్న అమైనో యాసిడ్స్ వలన మొక్క యొక్క దిగుబడి సామర్థ్యాన్ని పెంచడంలో నిర్దిష్ట పాత్ర కలిగి ఉంటుంది. దీన్ని ఏ ఏ పంటలకు ఉపయోగించాలి? పండ్ల చెట్లలో నిమ్మ, ద్రాక్ష, మామిడి, యాపిల్, దానిమ్మ మరియు ఇతర పండ్లు. కూరగాయలలో టమాటా, వంకాయ, మిరపకాయ, బంగాళదుంప, దోసకాయలు మరియు ఉల్లిపాయలు, అలాగే అన్ని రకాల ఆకుకూరలు మరియు క్షేత్ర పంటలు మొదలైన వాటిలో ఉపయోగించవచ్చు. దీని మోతాదు వచ్చేసరికి 2 mlని 1 లీటర్ నీటికి లేదా 400 ml మందుని ఒక ఎకరానికి పిచికారీ చేసుకోవాలి. దీనిని పంట పుష్పించే దశలో మరియు పండ్లు సెట్ అయిన దశలో, అలాగే పండ్లు పండే సమయంలో పిచికారీ చేయడం చాలా ముఖ్యమైనది. చివరిగా దీని ప్రయోజనాలు మరియు లక్షణాలు చూస్తే కిరణజన్య సంయోగక్రియ మరియు క్లోరోఫిల్ సాంద్రతను పెంచడం జరుగుతుంది. ఫలితంగా పంట పచ్చగా ఉంటుంది. పరాగ సంపర్కం మరియు పండ్ల నిర్మాణం, పుప్పొడి రవాణా, మంచి పండ్ల సెట్టు మరియు ముందస్తు పంట కోతకు సహాయపడతాయి. మొక్కలలో ఒత్తిడి నిరోధకత, నివారణ మరియు పునరుద్ధరణ ఏర్పడుతుంది. చీలియేటింగ్ ఎఫెక్ట్ అనగా సూక్ష్మ పోషకాలను సులభంగా తీసుకోవడం మరియు రవాణా చేయడానికి సహాయపడుతుంది. యాక్టివేటర్ అనగా పువ్వులు మరియు పండ్ల సంబంధిత హార్మోన్ల సంశ్లేషణను ప్రేరేపిస్తుంది. ఈ వీడియో ఉపయోగపడితే లైక్ చేయండి. అలాగే రైతు బాగుంటే మనం బాగుంటాం కాబట్టి తోటి రైతు మిత్రులకు షేర్ చేయండి. అలాగే మన ఛానల్లో వచ్చే మరిన్ని వ్యవసాయ సంబంధిత వీడియోస్ కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని నోటిఫికేషన్ ఆన్లో పెట్టుకోండి.